హలో అండి, బాగున్నారండి అందరూ? ఎంతో నోరూరించే పచ్చి రొయ్యలు గోంగూర ఈరోజు మనం రెసిపీ చూసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. వీటిని బుంగ రొయ్యలు అంటారండి. వీటిని అంటే కొంచెం నీటి శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రొయ్యలు బుంగ రొయ్యలు. వీటికి కాళ్ళు ఉంటాయి కాబట్టి కాళ్ళ రొయ్యలు అని కూడా అంటారండి. గోదావరి రొయ్యలు అండి ఇవి. ధవళేశ్వరం గోదావరిలో దొరుకుతాయి. మామూలుగా ఎక్కడైనా గోదావరిలో దొరుకుతాయండి. వాటిలో నేను గోంగూర వేసి వండుదామని రొయ్యలు తీసుకున్నాను. గోంగూర ముందు ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకుంటున్నానండి. అందులో కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి, పులుపు సరిపోతుంది. అలాగా సిద్ధం చేసుకున్న తర్వాత శుభ్రంగా ఉడకబెట్టేసుకుని మెత్తగా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే శుభ్రపరిచిన రొయ్యలు కూడా ఓ పక్కన పెట్టేసుకోవాలి. రొయ్యలు చాలా టేస్టీగా ఉంటాయండి. అవి తింటూ ఉంటే మటన్ తిన్నట్టే ఉంటుందండి. ఎక్కువ నీరు ఉంటుంది కాబట్టి వాటికి బుంగ రొయ్యలు అంటారండి వాటిని, లేక కాళ్ళ రొయ్యలు అని కూడా అంటారండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను కాబట్టి రొయ్యలు తీసుకున్నాను. దానికి తగిన రీతిగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కూడా తీసుకుని వాటిని ముందుగా నూనెలో వేయించేసుకుంటున్నామండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవాలా. ఎక్కువ వేసుకుని మరి బాగా నూనెలో వేయించేసుకోవాలండి. వేయించేసుకుంటే చాలా బాగుంటాయండి. వేసవకాలం నీళ్ళే నీళ్ళే తాగుతాం కాబట్టి నోటికి పుల్ల పుల్లగా చక్కగా కమ్మ కమ్మగా ఉంటుంది. పచ్చిరొయ్యల వల్ల మనకు ఆరోగ్యం ఎంతో మంచిదండి. చాలాసార్లు చెప్తూ ఉన్నాను. పచ్చిరొయ్యలు ఎక్కువగా తినడం వల్ల మరి మనకు ఉన్నటువంటి బీపీ కంట్రోల్లో ఉంటుందండి. చాలామంది బీపీ ఉన్న రోగులు తప్పనిసరిగా పచ్చిరొయ్యలు తరచూ తింటూ ఉండాలి. వాటిల్లో ఉండేటటువంటి మంచి పోషకాలు బీపీని కంట్రోల్లో ఉంచుతాయండి. అంతే తప్పనిసరిగా తినాలి. చూసారండి, ఉల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువ తీసుకుని గోంగూర వేస్తున్నాం కాబట్టి పులుపుగా ఉంటుంది కాబట్టి అలా తీసుకుని మీరు వాటిని నెమ్మదిగా వేయించుకోవాలండి. ఎర్రగా వచ్చేంతవరకు కూడా ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేయించుకోవాలి. అవి బాగా వేగుతూ ఉన్నప్పుడు వాటిల్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్పనిసరిగా వేసుకోవాలి. రొయ్యలు అనగానే కొంచెం నీసు వాసన ఉంటాయి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే నేను చూపించలేదు కానీ పచ్చి రొయ్యలు కూడా పసుపు ఉప్పు వేసి కొంచెం కొద్దిగా ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలండి. లేక డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. ఎలా వండుకున్నా బాగుంటాయండి రొయ్యలు. తరచూ ఈ రొయ్యలు మనం తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. తేలిగ్గా జీర్ణమైపోతాయి కూడాను. చూసారండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత వాటిని బాగా వేయించుకోవాలి. రొయ్యలు చాలాసార్లు చూపిస్తూ ఉంటాను నేను, ఎందుకంటే పచ్చి రొయ్యలు పచ్చి చేపలు మన ఆరోగ్యానికి ఎంతో మంచివి కాబట్టి ఎక్కువగా వీటిని మనం వాడుకోవాలండి. మాంసం, చికెను, మటన్ వీటికంటే చేప జాతి చేపలు అలాగే రొయ్యలు ఏవైనా సరే మన ఆరోగ్యం చాలా మంచిదండి. పచ్చిగా రెండుగా చాలా బాగా వండుకోవచ్చండి. రొయ్యలు చాలా బాగుంటాయి. తీసుకున్నటువంటి ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేయించేసుకుంటున్నామండి. అవి బాగా వేగిపోయిన తర్వాత మనం దాంట్లో సరిపడంత ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా, పసుపు అయితే ముందే వేసేసాను వేగుతుంది కానీ, తర్వాత సరిపడంత కారం కూడా వేసేసుకోవాలండి. సరిపడంత కారం కూడా వేసేసుకున్న తర్వాత అప్పుడు మనం కొంచెం ఇంకా మనం ముందుగా పక్కన పెట్టుకున్నటువంటి రొయ్యలను కూడా వేసేసుకోవాలి. చూసారండి, రొయ్యలు పక్కన పెట్టుకున్నాను. వాటిని ఉప్పు పసుపు పట్టించాను నేను, ఉడకబెట్టలేదు. కానీ వాటిని కొంచెం ఉడకబెట్టుకున్నా బాగుంటాయి, ఉడకబెట్టకపోయినా బాగుంటాయి. నేను అలాగే డైరెక్ట్గా తాలింపు, పెద్ద రొయ్యలే కదా అని తాలింపులు వేసేసాను. సో చాలా బాగా మరి వేగుతాయండి. వేగే కొద్ది మంచి టేస్ట్గా ఉంటాయి అవి. సరే అండి, కారం కూడా సరిపడంత వేసేసుకున్నాను. కారం కూడా సరిపడంత వేసేసుకుని వాటిని కూడా బాగా వేయించుకుంటున్నాను అండి. కొంచెం ఇవి ఎక్కువగా దొరకలేదండి. ఒక కిలో ఎలాంటివి ఉంటే కనుక అన్ని వేరే వేరే చూపించదును. అంత ముప్పావు కిలో ఉంటాయండి ఆ రొయ్యలు. అవే దొరికినాయి, అవే తీసుకుని శుభ్రం చేసి వండుకుంటున్నామండి. కానీ రొయ్యలు చాలా పెద్ద పెద్దగా ఉంటే కొంతమంది వాళ్ళు రెండేసి ముక్కల కింద కోసుకుంటారు. నేనైతే కొయ్యలేదు, అలాగే వేసేసానండి. ఒక్కొక్క రొయ్య వేసుకున్నా సరిపోతుంది కదా అనే ఉద్దేశంతో. చూసారండి, రొయ్యలు చాలా బాగున్నాయి కదండి, పెద్ద పెద్ద రొయ్యలు అండి. అలాగా అవి ఉడుకుతూ ఉండగా ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకుని అన్నీ సర్వ్ చేసుకుని అన్నీ సరిపోయి అనుకున్న తర్వాత అవి ఉడుకుతూ ఉండగా మనం బాగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నటువంటి ఆ గోంగూర కూడా తప్పనిసరిగా పేస్ట్ మనం వేసేసుకోవాలండి. ఆ గోంగూర కూడా వేసేసుకుని బాగా తిప్పుకోవాలి. ఆ రెండు కూడా బాగా మిక్స్ అయిన దాకా ఉడకబెట్టుకుని చక్కగా 2-3 నిమిషాలు గోంగూరతో కలిసి ఆ రొయ్యలు కూడా ఉడికేలాగా మనం ఉడికించుకోవాలండి. చూసారండి, ముందుగా ఉడికించుకున్నటువంటి గోంగూర నీటితో సహా అందులో వేసేసుకుంటున్నామండి. పుల్ల గోంగూర కదండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. పుల్ల గోంగూర, పచ్చి రొయ్యలు అన్నిట్లో కూడా రొయ్యలు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. గోంగూరే కాదు, మామిడికాయ వేసుకోవచ్చు, అలాగే వంకాయలు, ములక్కాళ్ళు, అబ్బా ప్రతి కూరగాయలను వేసుకోవచ్చు అండి. పచ్చి రొయ్యలు చాలా అంటే చాలా బాగుంటాయి. అంచేత మేము ఇప్పుడు గోంగూర తీసుకున్నామండి, చాలా బాగుంటాయండి. అంతేనండి, గోంగూర వేసిన తర్వాత వాటిని బాగా దగ్గరగా ఉడకబెట్టేసుకోవాలండి. ఉడకబెట్టుకుని లాస్ట్ కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకోవచ్చు, అలాగే ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే గోంగూర మాత్రం గోంగూర వేసుకున్నాను కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్టును, అలాగే ఆకలి కొంచెం గరం మసాలా వేసానండి. చూసారండి, చాలా బాగా తయారైపోయింది కర్రీ. అంతేనండి, మనం సర్వ్ చేసేసుకోవటమేనండి. మరి గోంగూర ఎక్కువ తినడం వల్ల మనకు ఐరన్ బాగా లభిస్తుంది, చాలా మంచిదండి. గోంగూర కూడా మన జుట్టుకు బాగా పనిచేస్తుంది. నల్లగా ఒత్తుగా పెరగాలంటే గోంగూర కూడా పనిచేస్తుందండి తలకి. అంచేత మనం ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి అన్నిటికీ మంచివి కాబట్టి రొయ్యలు గోంగూర కాంబినేషన్ చాలా బాగుంటుంది. అంచేత తీసుకున్నాం. కూర తయారైపోయిందని చూస్తున్నారు కదండి, చాలా నోరూరించే కూర. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.